హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. అక్టోబర్ 14 మంగళవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఈరోజు ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఉద్యోగంలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండటానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. పని ఒత్తిడి తక్కువగా ఉండి మీ కుటుంబ సభ్యులతో హాయిగా గడిపేలాగా ఉంటుంది. మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి నుండి ఈ రోజు ఒక మంచి వార్త లేదంటే సందేశం వస్తుంది. అది మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కు నెట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు మీ యొక్క ముఖ్య పనులను పూర్తి చేసి మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ ఆ సమయాన్ని మీరు అనుకున్నట్టుగా సద్వినియోగం చేసుకోలేరు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ తండ్రి లేదా తండ్రి వంటి వాళ్ళకి బెల్లము, గోధుమ, కుంకుమ ఇలాంటి ఆహార పదార్థాలను ఇవ్వండి. కుంకుమ పువ్వు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనపడుతుంది. మీ స్వీట్ హార్ట్ని కలవడం వల్ల రొమాన్సు ఇవాళ మీ మనసుని మబ్బు పట్టేసినట్టుగా ఉంటుంది. పగటి కలలు మీకు పతనాన్ని తెస్తాయి. మీ పనులను ఇతరులతో చేయించకండి. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాను దీర్ఘకాలంలో ఫలవంతమవుతుంది. పెళ్లి తాలూకు నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన వ్యాపార అవకాశాల కోసం ఎల్లప్పుడూ ఉదయం 11 సార్లు సూర్యోదయం ముందు ఓం హర్ హ్రేం హ్రౌం సహా సూర్యాయ నమః అనే సూర్యుడికి సంబంధించిన మంత్రాన్ని పఠించండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి.
వాదన వలన ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేది ఉందని గుర్తుంచుకోండి. ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు, కానీ ఇదివరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన మీరు వాటిని పొందలేరు. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనపడుతుంది. మీ మత్తైన ఫ్యాంటసీలను మీ కోరిక ఎంత మాత్రము కలగాల్సిన అవసరం లేదు, అవి ఈ రోజే నిజమవుతాయి. ప్రేమకయ్యే జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఈ రాశికి చెందిన వాళ్ళు పొగాకుకు, మత్తు పానీయాలకు ఈరోజు దూరంగా ఉండాలి, ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో చాలా స్పెషల్గా ప్లాన్ చేస్తారు. దాంతో ఈరోజు మీరు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం స్నానం చేస్తూ ఉన్న నీటిలో గోధుమలను, ఎరుపు కాయధాన్యాలు, ఎరుపు సింధూరం ఆ నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ శ్రీమతి వ్యవహారాలలో అనవసరంగా తల దూర్చకండి. అది ఆమెకు కోపం తెప్పించే అవకాశం ఉంటుంది. మీ పనులేవో మీరు చూసుకోవడం మంచిది. వీలైనంత తక్కువగా జోక్యం ఉండటం మంచిది. లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది. అనుకోని బిల్లులు ఖర్చులను పెంచుతాయి. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. ఈ రోజు మీకు సన జీవితం కంటే మిమ్మల్నే ఎక్కువ ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తూ ఉంటే కూడా పర్వాలేదు, వరి అవ్వకండి. ఎందుకంటే మీరు రాకపోయినా కూడా పరోక్షంగా మీ విషయాలు సజావుగా సాగిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తినా సమస్య ఏమీ లేదు, ఎందుకంటే తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఈ రోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే నిజంగా ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం తెల్ల గంధం అంటే విభూతిని ఈరోజు పెట్టుకోండి. సో యోగా లాంటివి చేయండి, మంచిది. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు ఆరోగ్యాన్ని చక్కగా చూసుకుంటారు. అది మీకు సఫలతనిస్తుంది. కానీ మీ బలాన్ని నాశనం చేయగల దేనినైనా సరే మీరు వదిలేయాలి. మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వేల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమ యొక్క ఉదారతను అనుభవించడానికి ఈ రోజు మీకు సమయం దొరుకుతుంది. చిల్లర వ్యాపారాలకు, టోకు వ్యాపారాలకు మంచి రోజు. మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టడం వలన ఇతర పనులు ఆగిపోతాయి. ఇటీవల గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధనా భావంతో మీ జీవిత భాగస్వామి మీకు గుర్తుకొస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు మిమ్మల్ని ఆవరించిన సెంటిమెంటల్ మూడ్ని వదిలించుకోండి. గతాన్ని మీరు తరిమి వేయాలి. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకును డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో ఆఖరు నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణాన్ని చూపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వృద్ధులకు, సీనియర్లకు గౌరవం ఇవ్వండి. గురువులు, ఉపాధ్యాయులు, పండితులు ఇలాంటి వాళ్ళని గౌరవించండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్లే అవకాశం ఉంటుంది. అక్కడ దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకుంటారు. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ పనులన్నీ, బకాయిలన్నీ ఎట్టకేలకు చేతికి అందుతాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. అపరిమితమైన సృజనాత్మకత, కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. కానీ రాత్రి భోజనం సందర్భంగా అదంతా సమసిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అపార్థరహిత ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం గోధుమ రంగు ఆవులకు బెల్లం, రొట్టెలు ఆహారంగా తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి వలన మిమ్మల్ని చిరాకు పడేలా చేస్తుంది. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది. మీ శ్రీమతి తరపు బంధువుల రాక ఆటంకం కలిగిస్తుంది. మీ ప్లాన్లన్నీ ఖరాబ్ అవుతాయి. పనిలో మీకు ప్రశంసలు కూడా వస్తాయి. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ సమయంలో అనవసర తగాదాలకు దూరంగా ఉండండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోతుంది. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక రంధ్రంలో ఉన్న కాంస్య నాణం కుటుంబ సభ్యుల ఆనందాన్ని పెంచుతుంది. నీటిలో దీన్ని కాంస్య నాణాన్ని విసిరేసి ఆ గంగమ్మకు ముక్కుంటే అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగం పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఈ మధ్య ఎంతో మానసికమైన ఒత్తిడి కలగటం వల్ల విశ్రాంతి ముఖ్యం అనిపించే రోజు అవుతుంది. ఆట విడుపులు మీకు సేద తీరగలుగుతాయి. ఎవరైనా పిలవని అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారు. వీరి యొక్క అదృష్టం మీరు ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుస్తుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళనగా చేస్తుంది. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు ఆలోచించండి. ఈరోజు మీకు ఏ కమిట్మెంట్లైనా కూడా ఈజీగా చేసేస్తారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాల్లో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు. అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. పెళ్లి తాలూకు చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇది చక్కని రోజు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో సానుకూల అనుభవాలను మెరుగుపరచుకోవడానికి రావి లేదా మర్రి చెట్టు సమీపంలో 28 చుక్కల ఆవ నూనె పోయండి. ఇంట్లో బురదతో నిండిన ఒక కుండలో అది ఉంచండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మకర రాశి వాళ్లకు ధ్యానం అలాగే ఆత్మ సాక్షాత్కారం ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ రోజు ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వారి యొక్క ఆర్థిక స్థితి కుదుట పడుతుంది. అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు వస్తాయి. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే సృజనాత్మకత పనులు చేయగలరో వారికి ఈరోజు కొన్ని సమస్యలు అయితే వస్తాయి. ఈ సమస్యలన్నీ జాగ్రత్తగా సాల్వ్ చేసుకోండి. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి ఈరోజు. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమ జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోవాలి అంటే ప్రవహించే నీటిలో పసుపును కలపండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మూతలేని ఆహారాన్ని తినేటప్పుడు ప్రత్యేకమైన ముందు జాగ్రత్తలు తీసుకోండి. అంతేకాని అనవసరమైన టెన్షన్ పడొద్దు. అది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేదా మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. ఇతరులను కించపరచడానికి ప్రయత్నించకండి. మీ కుటుంబ అవసరాలను తీర్చండి. వ్యక్తిగత మార్గదర్శకత్వంతో మీ బంధుత్వాలను మెరుగుపరచుకోండి. పనివారితో, సహ ఉద్యోగులతో, తోటి పనివారితో సమస్యలు తప్పనిసరి, అవి తొలగించబడతాయి. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయాక ఎదురు చూసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రాత్రిపూట నీటిలో ఒక కుండలో విదర చెట్టు యొక్క వేర్లను నానబెట్టుకోండి. మరుసటి రోజు ఆ నీళ్లు తాగండి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీలో కొంతమంది శక్తి లేని మీతో ఆలస్యంగా ఓవర్ టైం చేస్తూ ఉంటారు. ఆఖరుగా మీరు వినాల్సింది ఏంటంటే ఈ రోజంతా ఒత్తిడి, సందిగ్ధత మిగిలే రోజు అవుతుంది. ఇంటి పనులకు సంబంధించిన వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీరు ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంటుంది. సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు అవుతుంది. మీ ప్రమోషన్స్ పొందుతారు. అలాగే కష్టపడే స్వభావం మీకు ప్రశంసలు తీసుకొస్తుంది. ఆర్థిక లబ్ధి ఉందా లేదా అనేది ఆలోచించకండి. రాను రాను అదే లాభదాయకంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికే కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడతారు. ఇంకా ఎవరికైనా వివాహ బంధాన్ని కూడా తెంపుకోవడానికి బలవంత పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, నిరంతరం ఆర్థిక అభివృద్ధి ఉండాలి, డబ్బులకు లోటు లేకుండా ఉండాలి అంటే గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది వాళ్ళ అక్టోబర్ 14 మంగళవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. అలాగే కష్టపడి పనిచేస్తేనే ఏదైనా మీకు లభిస్తుంది. ఇంట్లో కూర్చొని ఖాళీగా చేస్తే ఏది రాదు. కాబట్టి కష్టపడి పనిచేయండి, అప్పుడు ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.